So hi friends, అందరికీ good morning, welcome to balamani muchatlu. So అందరికీ ముందుగానే హ్యాపీ దసరా. సో అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. మా సబ్స్క్రైబర్స్కి, వాళ్ళ ఫ్యామిలీస్కి, పిల్లలందరికీ మరోసారి దసరా శుభాకాంక్షలు. జాను.
అందరికీ దసరా శుభాకాంక్షలు. అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. Happy birthday Milky.
so friends, హే ఈరోజు మా మిల్కీ బర్త్డే, అందరు విషెస్ చేయండి. Wish many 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 happy returns of the day Milky.
Thank you మామ. Happy birthday Milky. Thank you Janu. Happy birthday Milky. Thank you Gayatri.
So friends, మన సబ్స్క్రైబర్స్ అందరికీ పాపం మిల్కీకి అందరూ బర్త్డే విషెస్ చెప్పండి, ఓకేనా? సో నా తరపున మరోసారి happy birthday.
Thank you.
So Dasara కాబట్టి సో మా బండ్లకి ఇప్పుడు పూజలు చేస్తాం. సో అందుకని చెప్పేసి జానే గుమ్మడికాయ తీసుకుంది. సో ఆల్రెడీ ఇక్కడ గిట్ట రెండు గుమ్మడికాయలు ఉన్నాయి. సో బండి ఇప్పుడే ఫ్రెష్గా కడిగేసినాం. సో ఇప్పుడు ఇక మా జానే సైకిల్ రెడీ ఉంది.
నాది
ఎవరిది ఇది?
సైకిల్.
నీ పూజ అయిపోయింది. జానే పిచ్చి జానే పట్టుకొచ్చింది అది. దా నువ్వు తీసుకో, గంధం తీసుకో, గంధం తీసుకోను.
ఆయన నేను కలుపుకుంటా. మిల్కి నువ్వు కుంకుమ.
నువ్వు ఆ గంధం మీద వాటికి చెప్తా జాను. ఇటు అక్క పెడతారు మూడు మూడు.
నా బ్రేస్లెట్
ఇక మా గాయత్రి కొత్త బ్రాస్లెట్ తీసుకుంది.
నేను అలాగే తీసుకుంటా.
గంధం ఇట్లా మూడేళ్ళు.
నేను అలాగే తీసుకుంటా. ఇంకొకటి ఇలా ఇట్లనే ఉంది, అలా కూడా.
సరే తీసుకుంది. నా ఫస్ట్ అయితే ఇట్రా. ఇగో ఇట్లా మూడు జాను ఇట్రా, నువ్వు ఇట్రా. ఒక కుంకుమ తీసుకో, కింద వాడొద్దు కుంకుమ. ఇట్రా కిందికి రాను. ఇగో మూడేళ్ళు పెట్టి ఒక్క నిమిషం కిందికంట. ఫస్ట్ ఇటు పెట్టు మామ, ఇట్రా. ఫస్ట్ ఇంజన్కి పెట్టు, మంచి ఇంజన్కి ఇట్లా మూడు పెట్టు. జాను జాను ఇట్రా, జాను ఏమంటా పెట్టాలి,
జరుగు.
నువ్వు జరుగు. Right, very good. ఇట్లా సైడ్ పెట్టుకుంటురా గాయత్రి, సైడ్కి ఇట్రా. ఇక్కడ ఇక్కడ. వెరీ గుడ్, పెట్టు అది. ఇక్కడ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఈ డోర్ ఒకటి ఆడ దాన్ని పెట్టు, పెట్టింది అక్క. ఇక్కడ జల్ది
దీనికి పెడతా,
పెట్రోల్కి పెట్రోల్కి పెట్టాలి. ఇక్కడ సెంటర్
ఎస్కి పెడతా.
ఎస్ ఎస్కి పెట్టింది.
ఇది ఏం ఏం కాదు, ఇది Suzuki.
Swift Suzuki, Maruti Suzuki పెట్టే.
Suzuki Suzuki.
ఫాస్ట్ ఫాస్ట్ టైర్లకి గిట్ట పెట్టాలి మమ్మీ, టైర్కి టైర్కి జానిగో టైర్కి పెట్టు. ఏ ఇగో బండికి ఇట్లా, ఇగో ఇక్కడ ఓం పెట్టాలి. ఇగో ఇట్లా ఓం, ఇగో ఇట్లా. ఫ్రెండ్స్ మా జానవి మాకు అయితే నా బండికి అయితే బొట్టు పెడుతురు. ఆదిగా మొత్తం కంప్లీట్ చేస్తారు. నేను అప్పుడు దండ చేస్తా, దండ అదే
నా సైకిల్కి పెట్టలేవు.
ఇట్లా మనం పువ్వులు వేస్తే ఇది చాలా డేంజర్, ఎందుకంటే ఇవి ఎండిపోతాయి. ఎండిపోయి ఇటు అందులోనే ఉన్నాయనుకో హీట్కి మంటేస్తాయి. అందుకని చెప్పేసి ఎవరైనా ఇట్లా పువ్వులు కుల్ల పువ్వులు అని వేయకూడదు, ఓకేనా? అస్సలు మర్చిపోకుండా హీట్ వేయకూడదు.
నువ్వే వేస్తున్నావు.
అందుకే తీసేస్తున్నాను గుర్తుకొచ్చి. అవి ఎండిపోయినాక హీట్కి ఇంజన్ హీట్ అవుతుంది కదా, హీట్కి కాలిపోతుంది అది.
నేనే పెట్టినా, రాష్ట్రంగా నేనే పెట్టినా.
పెట్టు, జస్ట్ బొట్టు పెట్టు, దా పెట్టు పెట్టు.
అది కాదు, ఈడ పెడతా.
Right, very good. మొత్తం పెట్టేసా బండికి. ఓకే
అయ్యో ఇట్లా పెట్టలేవు.
దా వచ్చేసారు ఇక గుమ్మడికాయ కొడదాం. చింప జానీ ఇట్రా.
డాడీ ఇట్లా వస్తుందా?
ఏ అవన్నీ ఏం పెట్టకి, జస్ట్ ఇక్కడ ఇక్కడ మూడు ఇట్లా పెట్టు. ఎవరు లోపల కట్టుపో, స్టీరింగ్ కట్టు ఒకటి. ఇక్కడ కుంకుమ పెట్టు మామి, కుంకుమ ఎవరి దగ్గర ఉంది? రాను కుంకుమ పెడతా. రైట్, దా వదిలేసి వదిలేసి అయ్యా వదిలేట్టు.
నాకేదో రాఖీ కట్టినట్టుంది. రాఖీ
ఇగో బండి కట్టు, ఇగో ఇగో బండికి, బండి దీనికి కట్టారా? దీనికి
నేను కూడా రాఖీ కట్టిన పైసలు. అక్కడ అల్లా ఒకటి ఇలా ముంచాలి. మళ్ళా
కొబ్బరికాయ కొడతా.
మొండి కొబ్బరికాయ.
నవదేనా పట్టుకోండి.
రెడీ రెడీ.
జరుగు
మీ అక్క పట్టుకుంటే
జరుగు.
అన్న చెప్పినా చెప్పింది.
ఏ రేపు పసుపు పసుపు కుంకుమ కుంకుమ
ఎక్కువ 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 వేస్తున్నాం కదా.
కుంకుమ కుంకుమ
ఏమైతుంది? ఏం కాదు.
పెట్టు. ఇచ్చిరా పట్టుకో. గాడి దారం కూడా ఇచ్చినావా మమ్మీ?
ఎందుకు దారంపు?
దీన్ని పెట్టి పెట్టాలి.
కడతారు.
పల్లె.
ఓకేనా? బండి ఎక్కురు, బండి ఎక్కురు, బండి మూవ్ చేద్దాం. బండి ఎక్కురు, బండి ఎక్కురు.
పిల్ల ముక్కలు తక్కువ ఎంగళేసుట నేను.
అంతా తొక్కకూరి. రెడీ స్టార్ట్?
వరం.
దేవో దుర్గా మాతాకి, దేవో దుర్గా మాతాకి. ఫ్రెండ్స్, ఇప్పుడే బండి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో అందరికీ ముందుగా హ్యాపీ దసరా మా సబ్స్క్రైబర్స్ అందరికీ. సో Rider mallesh రా, Rider mallesh A to Z రా. సో మంచి వీడియోలు అయితే మీకోసం అప్లోడ్ చేసిన. అన్నం తినేసి నిమ్మలంగా మా మా వీడియోలు చూసుకుంటా ఒక లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అందరికీ happy wish many many happy Dasara. ఇప్పుడైతే మా బండి అయితే మూవ్ చేస్తున్నాం. సో కింద నిమ్మకాయలు పెట్టినాం కాబట్టి ముందుగా హారన్ కొట్టాలి.
నేను కొడతా. అబ్బో
ఓకే, రెడీయా? స్టార్ట్ చేసేద్దామా?
నేను ఒకసారి నేను నడుపుతా, నేను నేను నడుపుతా.
రైట్. ఏంది బండా?
నేను అసలు
జరుగు, ముందు పోదాం. రెడీ? దేవల దుర్గా మాతాకి, దేవల దుర్గా మాతాకి. రైట్.
ఒక నిమిషం, మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఏంది పోయింది?
మళ్ళీ
ఏ పోయింది మామి, ఊగా పోద్ది ఇక. సారీగా దిగి దిగేసారు ఇక, దిగేసారు, దిగేసి దిగేసారు.
ఇప్పుడు బండెక్కుదాం, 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 బండెక్కుదాం.
దిగురు దిగురు దిగురి తీసుకురామని చెప్పి ఆల్రెడీ నేను పూజ చేసేసుకుంది, కానీ ఏదో మా జానయ్య ఇక పట్టుకొచ్చేసింది. సో ఓకేనా ఫ్రెండ్స్? సో అందరికీ ముందుగా విషయం, అందరికీ హ్యాపీ దసరా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye. Mummy అందరికీ హ్యాపీ దసరా చెప్పేసి బాయ్ బాయ్ చెప్పేసి ఇది తీసేసే ఇడికించి ఇక చెప్పేసి అందరికి హ్యాపీ దసరా చెప్పేసి
నిన్న కూడా కాలింది ఈడ.
చెప్పు.
అందరికీ హ్యాపీ దసరా. అందరికీ హ్యాపీ దసరా. అందరికీ హ్యాపీ దసరా. అందరికీ హ్యాపీ దసరా.
సో ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ దసరా. ఈరోజు మా మిల్కీ బర్త్డే, అందరు మా బర్త్డే మిల్కీకి విషెస్ చేయండి. Once again happy birthday.
Thank you.